మైక్ ఆన్ చేయండి, మైక్ మైక్ మైక్. మైక్ ఆన్ చేయమా?
కార్మిక వర్గపు శక్తిని చాటిన మహత్తరం మే దినోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం, పీడిత జాతికి మహోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం. సకల దేశముల శ్రామికులంతా ఒకటని చాటే ఐక్యత చిహ్నం, ఒకటని చాటే ఐక్యత చిహ్నం. యావత్ ప్రపంచ పీడిత జాతి అంతర్జాతీయతకే నిలయం, అంతర్జాతీయతకే నిలయం. ప్రపంచ కార్మికులారా మీరు ఏకం కండి, ఏకం కండి. ప్రపంచ కార్మికులారా. సాగెను నాడు పోరాటం, చికాగో వీధిన చిందిన రక్తం అనంత నిండి ఎర్ర బారగా అనంత
వందనాలు. మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం.
అన్నలు అన్నాలెన్నియలో,
సందర్భంగా సోదరి సోదరిమణులకి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దూరంగా ఉండి మైకులో వింటున్న ప్రజలకు కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం ఈరోజు మండు టెండను సైతం లెక్క చేయకుండా ఆలేరు పట్టణ పురవీధులన్నీ పిక్కటిల్లేలాగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహిస్తూ ఈరోజు ఆలేరంతా ఒక మాటలో చెప్పాలంటే ఎండలో తిరిగి వచ్చినాం మనం. మరి ఈ సందర్భంగా చాలా మంది ప్రజలు మనల్ని చూస్తూ ఉన్నారు. వీళ్ళు మహిళలు ఉన్నారు, అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారు, మిగతా హమాలీలు ఉన్నారు, చాలా మంది తిరుగుతున్నారు. ఎవరి సమస్య మీద వాళ్ళే వస్తారు, వీళ్ళు ఎందుకు వస్తారని కొంతమంది వింతగా చూస్తున్నారు. కొంతమంది తెలిసిన వాళ్ళు అరే వాళ్ళ మేడే కాబట్టి కార్మిక దినోత్సవం అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. మరి వాళ్ళ ఈరోజు మనం ర్యాలీ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనం ర్యాలీ చేసింది ఆనాడు 139 సంవత్సరాల క్రితం మొత్తం అమెరికా, ఇప్పటికే ప్రపంచంలో నేనే పెద్దన్నని చెప్పుకుంటున్న అమెరికానే ఆ రోజు పని గంటలు తగ్గించాలని చెప్పి 139 ఏళ్ల కింద పోరాడి అమెరికా పాలకుల్ని గడగడలాడించి వాళ్ళ తుపాకీలు తూటాలకు సైతం ఎదురొడ్డి రక్త తర్పణం గావించి మనకు అందించిన ఎర్ర జెండా ఆ రోజు అమరవీరుల రక్త తర్పణంతో పుట్టిన జెండా ఆ రోజు మనం సాధించుకున్న 8 గంటల పని దినాన్ని. మరి అలా 16 గంటలు 18 గంటలు చేస్తా ఉంటే ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు నిజంగా అందరూ 8 గంటలు చేస్తున్నారు, ఒకసారి ఆలోచన చేయాలి. మళ్ళీ పాతకాలాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం ఉవ్విళ్ళూరుతా ఉన్నది. ఇవాళ మోడీ గారు ఆ విధానాన్ని అమలు చేయడానికి చట్టాలు చేసిన పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ ఉన్న అంగన్వాడీ సోదరిమణులు.